N D A operation twenty twenty nine మొదలుపెట్టిందా? తిరిగి అధికారంలో వచ్చేందుకు గతం కంటే భిన్నంగా ప్రజా ఆకర్షక నిర్ణయాలకు మొగ్గు చూపుతుందా? వరుసగా హర్యానా, మహారాష్ట్ర, తాజాగా బీహార్లో విజయం సాధించిన ఎన్డీఏ కొత్త వ్యూహాలు సిద్ధం చేస్తుంది. ప్రజానాడి పట్టుకోవడంలో సక్సెస్ అయిన ఎన్డీఏ నేతలు ఎక్కడ ఏ అస్త్రం ప్రయోగించాలో అదే చేస్తున్నారు. ట్వంటీ ట్వంటీ నైన్లో ఏపీలో తిరిగి అధికారం నిలబెట్టుకోవడానికి ఇప్పటికే ఎన్డీఏ టీం కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా భారీ ఆకర్షక పథకం వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. మరి అదే జరిగితే జగన్కు ఆప్షన్ ఏంటి? బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏకు భారీ విజయం దక్కింది. మహిళా ఓటర్లే ఈ విజయానికి కారణమని ఫలితాల సరళి స్పష్టం చేస్తుంది. ఎన్నికల షెడ్యూల్ని ముందుగానే నితీష్ సర్కార్ పెద్దగా సంఖ్యలో ఉన్న మహిళలను తమ వైపు తిప్పుకోవటానికి ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం తీసుకొచ్చారు. ఈ పథకాన్ని ప్రధాని మోడీ ప్రారంభించారు. మహిళా సాధికారత, స్వయం ఉపాధి కల్పించేందుకు ఏడు వేల ఐదు వందల కోట్లతో ఈ పథకాన్ని రూపొందించారు. ఇందులో భాగంగా ఒక్కొక్కరికి పదివేలు చొప్పున డెబ్బై ఐదు లక్షల మందికి మహిళా ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. ఈ నిర్ణయమే తాజాగా నితీష్ను మళ్లీ బంపర్ మెజారిటీతో అధికారంలో నిలబెట్టింది. డబుల్ ఇంజిన్ సర్కార్ నినాదంతో మోదీ రాష్ట్రాల్లోని ఎన్డీఏ మిత్రుల ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ పథకం తదుపరి దశల్లో వారు రెండు లక్షల వరకు ఆర్థిక సాయం పొందే అవకాశం ఉంటుందంటున్నారు. పలు రంగాల్లో మహిళలకు ఆర్థిక సాయం అందిస్తారు. మహిళల ఆర్థిక కార్యకలాపాలకు సహాయ సహకారాలకు అందిస్తారు. అవసరమైన శిక్షణ కూడా కల్పిస్తారు. ఈ పథకం పైన ఇప్పుడు ఎన్డీఏ మిత్రపక్షాలు తమ రాష్ట్రాల్లో అమలుకు సాధ్యాసాధ్యాలపై ఫోకస్ చేశారు. అయితే ఈ పథకం ద్వారా వచ్చే ఫలితం చూసిన తర్వాత అమలులోకి వచ్చే నిర్ణయం గురించి ఆలోచన చేయగా ఇప్పుడు ఇదే బీహార్లో అధికారం నిలబెట్టింది. ఇక ఇప్పుడు ఈ పథకం పైన చర్చ మొదలైంది. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ పైన వ్యతిరేకతతో పాటు సూపర్ సిక్స్ హామీలు కూటమిని గెలిపించాయి.